Hi అండి, ఈరోజు మన వీడియోలో న్యాచురల్గా ఇంట్లోనే హెయిర్ ఆయిల్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడున్న పొల్యూషన్లో జుట్టు అనేది అందరికీ ఊడిపోతూ ఉంటుంది కదా. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో న్యాచురల్గా హెయిర్ ఆయిల్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామా? ముందుగా దీనికోసం వన్ కప్పు కరివేపాకు, కలోంజీ సీడ్స్ అని ఆనియన్ సీడ్స్ అంటారండి వీటిని. ఇవి మెంతులు, ఒక five hundred M L coconut oil తీసుకున్నాను. ఇది న్యాచురల్గా ఆడించుకున్న నూనె అండి, లేకపోతే పారాషూట్ తీసుకోవచ్చు. స్టవ్ వెలిగించి ఒక మందపాటి గిన్నెని తీసుకొని ఈ కోకోనట్ ఆయిల్ని అందులో వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. రెండు స్పూన్ల ఆనియన్ సీడ్స్ వేసుకోవాలి. రెండు స్పూన్ల మెంతులు వేసుకోవాలి. అదేవిధంగా చివరగా కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఈ మూడింటిని ఆయిల్లో బాగా మెల్ట్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. ఈ ఆయిల్ని అప్లై చేయడం వల్ల తలలో ఉన్న చుండ్రు పోతుందండి. చుండ్రు పేళ్ళు అనేవి కూడా పోతాయి. వారానికి రెండుసార్లు కనుక ఈ ఆయిల్ని అప్లై చేసుకున్నారంటే తల అనేది ఉడకుండా ఉంటుంది, ఒత్తిగా పెరుగుతుంది. ఆయిల్ అనేది ఈ విధంగా మరుగుతూ ఉండగా ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలండి. ఆయిల్ ఎప్పుడైనా కానీ నైట్ టైమే అప్లై చేసుకొని మార్నింగ్ హెడ్ బాత్ చేసుకోవాలి. అప్పుడే ఆయిల్ అనేది మన హెయిర్కి బాగా పడుతుంది. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. దీన్ని ఇలా గ్లాస్ జార్ తీసుకొని స్ట్రెయినర్తో వడగట్టుకోవాలి. ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకున్నామంటే వన్ ఇయర్ వరకు అస్సలు పాడవదండి. ఇలా అప్పుడప్పుడు న్యాచురల్గానే హెయిర్ ఆయిల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని మీరు కూడా అప్లై చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. బాటిల్ క్యాప్ని ఇలా గట్టిగా పెట్టుకొని స్టోర్ చేసుకోవాలండి. నచ్చింది కదా ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి వెళ్తుందండి. Thank you, thanks for watching.